Hyderabad గచ్చిబౌలిలో ఏపీ సీఐడీ అధికారులమంటూ ఘరానా మోసం చేశారు ఒక కేటుగాళ్లు. అజా యార్డ్స్ అనే సాఫ్ట్వేర్ కంపెనీ ప్రతినిధులను బెదిరించి 10 కోట్లు వసూలు చేశారని పోలీసులు తెలిపారు. ఈ వ్యవహారానికి సదరు కంపెనీలో రంజిత్ అనే మాజీ ఉద్యోగి కలిసి మరో 9 మంది ఉద్యోగుల భాగస్వామ్యం ఉందని వెల్లడించారు. కర్నూలు డీఐజీ ఆఫీసులో ఏఎస్ఐగా పనిచేస్తున్న సుజన్తో కలిసి రంజిత్ ప్లాన్ చేశాడని డీసీపీ వినీత్ పేర్కొన్నారు. నకిలీ ఐడీ కార్డులను తయారు చేసి గతంలో కూడా పలు నేరాలకు పాల్పడ్డారని ప్రెస్ మీట్లో తెలిపారు.
See, he was a part of the 28th నాడు అజా యాడ్స్ అనే ఒక యాడ్ ఏజెన్సీ కంపెనీ పనిచేస్తే ఉన్నప్పుడు వాళ్ళు 7:30 to morning 6 o'clock వరకు పనిచేస్తారు యుఎస్ టైమింగ్స్. అక్కడ రంజిత్ అనే ఒక ఎక్స్ ఎంప్లాయ్ అతన్ని అక్కడి నుంచి బయట పంపించినప్పుడు they sent him out of the company. తర్వాత he along with Vijay Shankar, Rahul, Mahender and Subhakrishna వీళ్ళతో ఒక ప్లాన్ చేస్తాడు. మహేందర్ అనే ఒక అడ్వకేట్, ఇతను అతనికి తెలిసిన ఒక ఎస్ఐ సుజన్ అని ఆంధ్రప్రదేశ్ వాళ్ళతో మాట్లాడి.